అందరికీ నమస్కారం అండి. ఆ గణపతి యొక్క దయ వల్ల నేను సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథలు తొమ్మిది కథల్ని తీసుకురావటం జరిగింది. అయితే లోకములో తొమ్మిది కథలు మనం ఎక్కడా చెప్పుకోవట్లేదండి. కేవలం ఐదు కథలు మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఐదు కథలు మాత్రమే మనకి లోకములో చెప్పబడినవి. అనగా పూర్వం నుంచి మనకి ఐదు కథలు మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. అయితే చల్లా నరసింహశాస్త్రి గారి యొక్క కల్పమునందు నేను దాన్ని మా నాన్నగారు ఆయన చిన్నతనంలో యొక్క కల్పాన్ని నా గురించి ఆయన దాచిపెట్టడం జరిగింది. దాన్ని అనుసరి అనుసరించి నేను తొమ్మిది కథల్ని తీసుకున్నానండి. ఈరోజు నేను తొమ్మిదవ కథని చెబుతున్నాను. అయితే మనము ఇంట్లో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేసుకుంటూ ఐదు కథలు మాత్రమే మనం చెప్పుకోవాలి. మిగిలినటువంటి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది కథలు కాలగ కాలగర్భంలో కలిసిపోయాయి. వాటిని ఎవరు కూడా ఎక్కడా కూడా చెప్పడం.